బలవంతమైన సర్పం చలి చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్టు మీలాంటి చీముల చేతిలో చావడానికి నేను సర్పణి కాదు సింహాన్ని నువ్వు నీ కొడుకు నా వెంట్రకతో సమానం అలాంటిది నన్ను కోడి కత్తితో చంపాలి చూస్తావా ఏ మీ దగ్గరే మాత్రమే కోడికత్తి ఉంటుందా నా దగ్గర ఉండదా నేను మంచిదాన్ని కాదు లాయర్ గారు ఐఎం వెరీ బ్యాడ్ నాకు డబ్బు అధికారం అంటే చాలా ఇష్టం లాయర్ గారు దానికి ఎవరు అడ్డు వచ్చినా చంపేస్తాను నువ్వు అడ్డు పడవని వదిలేస్తున్నాను అర్థమైందా పడుతుంది నాలుగు మిరపకాయ బజ్జీలు వేయించా ఆ మిరపకాయ బజ్జీలతో పాటు రెండు బెగ్గలేస్తే ఉంటది ఏ ఉంటది తెనాలి వచ్చేసాడు అక్కడ ఏమైంది ఏమైంది రా తెనాలి ఇక్కడ కుస్తున్నారు ఏంటిరా చెప్పురా ఏయ్ ఇంత వర్షం ఎందురా అబద్ధాలు లోపల గాలు అసలు ఏమైందిరా చంపేసింది ఒక కల్లమందెకుమారిసి చంపేసింది ఎవరి గురించి మాట్లాడుతున్నావురా అవర్లీ ఇది మంచిది కాదు చీల్ కిలే సంతకురాలి నేనే గెలపించాను వరలక్ష్మి అంతక తలోహించలేకపోయా నియా ఏం మరీసిని కట్లో ముద్దె చంపేసే ఈ కేసు వాదించుకుంటా ఉండుంటే ప్రణం పోయింక్ కాదు కదమ్మా ఆవిడ మంచిదనుకొని బయటికి తీసుకొచ్చా ఇందులో నీ తప్పే ఉండిన ఒక అబద్దన్ని నిజం అని నమ్మి ఆ వరలక్ష్మిని గెలిపించా ఆ నిజాన్ని నిజం చేయటం నీకు పెద్ద విషయం కాదురా అదేమో నా తోపా మంట చేసేటప్పుడు ఏదో ఒక తప్పు చేసి ఉంటది అది నువ్వు పట్టుకున్నా ఉంటే దాన్ని తోలు తీయచ్చు ఒక్క సాక్ష్యం సంపాదిస్తే చాలు

థ్యాంక్స్ అక్క నీ పేరేనన్నా రాము అన్నా రోజు వస్తావా వస్తానన్నా ఏ టైం కి రోజు పొద్దుటే నాలుగు గంటలకు వస్తానన్నా మరి రాము ఆగస్ట్ ఎనిమిదో తారీఖున పొద్దున ఇక్కడ మర్డర్ జరిగింది ఆ రోజు కూడా నువ్వు ఇక్కడే ఉన్నావా ఆ రోజు వర్షం కదన్నా నేను రాలేదు కానీ అన్నా రోజు వర్షం వచ్చినా పిడుగులు వచ్చినా ఈ కర్నూల్ టౌన్ కొట్టుకుపోయినా సరే రోజు తెల్లవారుజాము నాలుగు గంటలకి ఈ బుర్జు చుట్టూ వాకింగ్ చేసే ఒక ఫ్యామిలీ ఉందన్నా వాళ్ళ పేరు తెలుసా నీకు ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్న తమ్ముడు ఈ వీధిలో కోవెల కుంట్ల కిషోర్ వాళ్ళు తెలుసా కోవెల కుంట్ల కిషోరు ఇదే అన్నా ఎందుకరాట కంగారక తెలుతా అట్ట బామ్మ టెన్షన్ లేదు మామా అది కళ్ళకు పోట్లా కల్లుతచ్చనా ఆ వాళక్ష్మిష్ మటర్ గుర్తుకొస్తుంది ఇంత తెంగర్ సెక్ట్రం కన్నావేమే ఎవరైనా చూస్తే మనమే మటర్ చేస్తాం అనుకుంటాం నీకు తెలిసిందిగా మామగారు నమస్తే బామ్మ వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా ను నోర్మల్

కేసా చెప్పేది కాస్త వినండి సార్ మీరు ప్రతి రోజు కొద్దినే నాలుగు గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బుజ్ దగ్గరికి జాగింగ్ వెళ్తారా కుటుంబ సమేతంగా ఆగస్ట్ ఎనిమిదో తారీఖు పొద్దున్న కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్ వెళ్లారా వెళ్ళా అయితే ఏంటి అక్కడ మీరు మర్డర్ చూసారా సార్ ఆ రోజు మర్డర్ చూడటం ఏంటి మీరు చూసారు సార్ మేము చూసింది మీరు చూసారా చూడలేదు సార్ మనైతే మేము చూడలేదు సార్ మీరు అబద్దాన్ని ధైర్యం చెప్తున్నారు నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్ చచ్చా భయం అసలు మా బ్లడ్ లో లేదు మీరు అడ్రస్కి వచ్చారు బ్రో నేను కరెక్ట్ అడ్రస్కి వచ్చాను సార్ అది మీకు కూడా తెలుసు మామగారు చనిపోయిన కుర్రాడికి మీ మనవడు వైసే ఉంటుంది మీ మనవడికి ఇలా జరుగుంటే మీరు ఇలాగే ఉండేవాళ్ళ ఆ కుర్రాడు ఒక నిజం కోసం చనిపోయాడు మీరందరూ వచ్చి సాక్ష్యం చెప్తే తన చావుకు ఒక అర్థమన్నా ఉంటుంది నిజాలు అబద్ధాలు బతకడం కంటే ముందు మనుషులు బతకాలి కదా బాబు కరెక్టే సార్ న్యాయ ధర్మాలు మనకెందుకు మనుషులం మన బాగుంటే సార్ ఇంట్లో మనుషులు ఉన్నారండి మనవత్వం లేదంతే ఆగు బ్రో మేము సాక్ష్యం చెప్తాం నువ్వు బామ్మా అంటే ఈ మనుషులు మానవత్వాల గురించి మాకు పెద్దగా ఐడియా లేదు బ్రో కానీ నాకెందుకో నీ ఫైట్ లో ఉంది ఉందనిపిస్తుంది మేమందరం సపోర్ట్ చేయడానికి రెడీ సాక్ష్యం చెప్తాం బ్రో బ్రోక్ యూదర్ అతనాల రామకృష్ణ హైకోర్టులో అమ్మా మీరే ఆపాలమ్మా పోలవరం ప్రాజెక్ట్ నేను ఆపొచ్చు కానీ దీన్ని ఆపలేం రా అమ్మా ఆపండమ్మా నేను చేసింది తప్ప తప్ప తప్పుకోదమ్మా కూర్చోడమే బెటర్ అమ్మా మర్డర్ చేయడం రైటా రైటా తప్పేనమ్మా కరెక్ట్ మర్డర్ చేయడం తప్పే కానీ నేను చేయడం తప్ప అమ్మా మన ఆస్తి ఎంత ఉంటుంది అటు ఇటుగా ఐదు వేల కోట్లు ఉంచు బేబీ ఐదు వేల కోట్లు ఉన్న నేను ఒక్కడిని వేసి తప్ప తప్ప వేయడానికి అదేమైనా మన ముగ్గ మేడం ఒక మనిషిని వేసేసి వాడు రక్తంతో ముగ్గేశారు మీరు సారీ మేడం ఒక్క మోడర్ ఒకే ఒక మోడర్ సునా మీరు ఎంతో మంది చచ్చిపోయారు తిత్లి తుఫాన్ వందల మంది చచ్చిపోయారు కదా వాటి మీద కేసు పెట్టారా ప్రకృతి వైపరీత్యాలకి మనుషులు చేసే మర్డర్లకి తేడా తెలియదు తింగర్ దానికి ఎందుకు బేబీ అంత టెన్షన్ పడతావు ఆ తెనాలను కూడా లేపేస్తా పోలా లేపేయడానికి వాడు నిద్రపోవట్లా అలెక్ట్ గా ఉన్నాడు లేపేస్తాడు మనం గెలవాలంటే ఒకటి ఆ తెనల్లి రామకృష్ణ భయపడాలి లేదా ఆ సాక్షులు భయపడాలి ఆ పని చూడండి ఈ విషయం మాకు వదిలేండి మేడం వాళ్ళని ఎలా భయపెట్టాలో మేము ఆలోచిస్తాం ఇంట్లో ఎవరు లేరా కాల్ చేసి సార్ ఎక్కడికి వెళ్ళారా ఏమన్నా తెలుసా ఏమో తెలియదు సార్ నాలుగు రోజుల క్రితం ఇక్కడే ఉన్నారనా వాళ్ళ సాక్షులు తప్పించేసారు అంతే అంటావా సరే పరిగెట్టండి

हमारा आरु मुस्लिम औरत है, मी तो है। टिंग। नीदी मुस्लिम है ना तो हम साथ, साथ है।, आ, है, है मन की मस्जिद की टाइम होती है एक मिनट मस्जिद को लेडीज नहीं जाते ना मस्जिद को नहीं तो टेम्पल को जाते सोचता बॉय अब करेगा करेगा जय मंदरा दुर्गा रा अच्छा मिसेर मेरे प्रिंट जाता हूँ मेरे पास हाउ रिक प्लान भी है